నిన్న నేను చూస్తున్నా ఢిల్లీలో ముఖ్యమంత్రి గారు ఇట్లా పరవశించి పోతున్నాడు మాట్లాడుకుంటా నేను ఏమైంది అంటే ఆయన కట సోనియా గాంధీ ఉత్తరం రాసిందట ఏమని శ్రీమతి సోనియా గాంధీజీ సోనియా గాంధీ గారు నాకు ఉత్తరం రాసిండ్రు చాలా బాగా చేసిన వాళ్ళని రాసిండ్రు నేను దానికి నాకు ఆస్కర్ అవార్డు కంటే నాకు లైఫ్ టైమ్ అచీవ్మెంట్ గోల్డ్ మెడల్ కంటే ఇదే నాకు ఎక్కువ అన్నాడు దిస్ ఈస్ ఫర్ మీ లైఫ్ టైమ్ అచీవ్మెంట్ దిస్ దిస్ మీ మీ ఆస్కార్ అవార్డ్ నోబెల్ ైజ్ ఏం రాసిందరా సోనియా గాంధీ అని చెప్పి నేను పరిశాను అయినా ఇంత రాసిందా అని అన్ ఆ ఉత్తరం ఇంకేమో పాపం చదువు రాదు చెప్పేటోడు లేడు పక్కకు ఆ డిగ్రీ కూడా నాకు తెలిసి దొంగ డిగ్రీ తప్ప నిజం డిగ్రీ ఎద మీరు చూడు ఆ లెటర్ చూసిర లేదా మీరు ఆ లెటర్ ఏం రాసింది తెలుసా సోనియామ్మ నువ్వు తెలిసినవు నన్ను కానీ నేను రాలేకపోతున్నా ఏమనుకో ఒక రాసింది కానీ తప్ప ఏమేమి రాయాలి దానికి ఈయన పట్టుకొని ఇగో ఇది నాకు ఆస్కర్ అవార్డు నీకు కావాల్సింది ఇవ్వాల్సింది ఆస్కర్ అవార్డు కాదు నాయనాడికి ఇవ్వాల్సింది భాస్కర్ అవార్డు అదేదో సినిమా అదేదో సినిమాలు చెప్తారు భాస్కర్ అవార్డు అని ఈయన చేసిన మోసాలకు ఇవాల్సింది భాస్కర్ అవార్డే తప్ప ఆస్కర్ అవార్డు అయితే కాదు జరే ఎవడో ఒకడు సరే దయచేసి ఎవరో ఒకరు మీరు పోయి చదువు చెప్పారు కొద్దిగా ఆయనకు ఎందుకంటే ఆయనకు అలా ఉన్నదేందో తెలియదు ఎవరో ఏదో రాసిస్తే చదువుడు ఒరుడు తప్ప ఏం తెలియదు